పెట్రోల్ లేదు స్వామి.
ఏం స్వామి, ఏమైనా ప్రాబ్లమా?
ఏం లేదు స్వామి, ఊరికే ఆగాం.
స్వామి హెల్ప్ చేస్తారన్నారు కదా, ఎందుకు వద్దన్నారు స్వామి?
వాళ్ళు ముస్లిం స్వామి, మనకి ఎందుకు హెల్ప్ చేస్తారు స్వామి?
హెల్ప్ చేయడానికి ముస్లిమ్స్ అయితే ఏంటి, హిందూ అయితే ఏంటి స్వామి?
అంతేలే స్వామి, వాళ్ళు చేయరు.
పెట్రోల్ తీసుకుంటాను.
క్షమించండి స్వామి, మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను.
మన మతాలు వేరుండొచ్చు, మన పద్ధతులు వేరుండొచ్చు, మనం కొలిచే దేవుడు వేరుండొచ్చు, కానీ మనమంతా ఒకటే స్వామి.
సహాయం చేయడానికి కులమత భేదాలు ఎందుకు స్వామి?
క్షమించండి స్వామి మమ్మల్ని.